యువతలో భరోసా నింపేందుకే యువనేత లోకేష్ యువగళం పాదయాత్ర ప్రారంభించారని, కాకినాడ జిల్లాలో పాదయాత్ర విజయవంతమైందని టీడీపీ కాకినాడ పార్లమెంట్ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ అన్నారు. కాకినాడలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా జ్యోతుల నవీన్ కుమార్ మాట్లాడుతూ ప్రజల కష్టాలు గమనించి తెదేపా మేనిఫెస్టో తయారు చేసిందన్నారు. ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు సృష్టించినా పాదయాత్ర ముందుకు సాగిందన్నారు. తెదేపా మేనిఫెస్టో ప్రతి ఇంటికి అందిస్తామని, ఇచ్చిన హామీలు ప్రజలకు జవాబుదారీగా ఇచ్చేందుకే ఈ ఏర్పాటు చేస్తున్నామన్నారు.
ఓకేనా? లోకేష్ గారు ప్రారంభించడం ఒక మంచి ఉద్దేశం. యువతని, ఈ రాష్ట్ర యువతలో ఒక భరోసా కల్పించాలి, వాళ్ళకి జీవనాధారంగా ఉద్యోగ భరోసాని ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే ఒక ఉద్దేశంతో మొదటిగా పాదయాత్ర ప్రారంభించడం. అయితే పాదయాత్ర రాను రాను కూడా రోజు రోజుకి కూడా ప్రజాదరణ పొందుతూ ఈ వైసీపీ ప్రభుత్వం పెట్టే అరాచకాలు, అనాలోచిత నిర్ణయాలు, వాళ్ళు తీసుకునే ఏ నిర్ణయం కూడా అనాలోచితంగా తీసుకోవడం వల్ల ఈ రాష్ట్రంలో పడే ప్రజల ఇబ్బందులు వారికి వారిగా తండోపతండాలుగా ఈ పాదయాత్రలో ఎదురొచ్చి వాళ్ళ సమస్యల్ని చెప్పుకుంటూ ఉండో ఆ సమస్యలు వింటూ ముందుకు సాగుతున్న తరుణంలో ఆ పాదయాత్రలోనే ఒక మేనిఫెస్టో పుట్టడం జరిగింది. ఆ సమస్యల మణిహారమే ఈ మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడం, అలాగే రైతుకి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తాననడం, అలాగే దీపం పేరుతో మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం, అలాగే బీసీలకు రక్షణ చట్టం, ఇవన్నీ కూడా మేనిఫెస్టో తయారు చేసి దీన్ని కూడా గాలికి వదిలే వాళ్ళకి రికార్డెడ్గా మేము ఇది చేస్తాం మీకు అని బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో దీన్ని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి రిజిస్ట్రేషన్ కూడా చేసి ఆన్లైన్ చేసి ఆధారాలతో సహా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళు ఇది మాకు చేయలేదు అనడానికి ఉపయోగపడుతుంది. ఎందుకు ఇది ఇవ్వడం జరుగుతుందంటే గత ప్రభుత్వంలో మీరు అందరూ చూసుంటారు, ఏదైతే విద్యా దీవెన విద్యా దీవెన అమ్మఒడి పేరుతో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని భారత గారి నోటంటే స్వయంగా పలికి ప్రచారం చేసుకుని తర్వాత ఒక్క బిడ్డకే అని మళ్ళీ దాన్ని మాట మార్చడం జరుగు జరిగింది ఖచ్చితంగానే. అలా కాకుండా ఆ మేము ఏదైతే ఇది విత్ పేపర్ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇవ్వడానికి గల కారణం ఖచ్చితంగా బాబు గారి మీద నమ్మకం, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ఇది ఇస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఉన్నట్టు ఆస్తులు తాకట్టు పెట్టో, ఆస్తులు అమ్మేసో, లేకపోతే అప్పులు తెచ్చేసో కాకుండా ఇన్కమ్ని సృష్టిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా పరిగెట్టగలిగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసుకున్నట్టయితే ఆయన అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా ఇచ్చి రెండింటినీ రెండు కళ్ళ కింద చేసి ఈ దేశం అంతా కూడా ఈ రాష్ట్రం వైపు చూసేలా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆయనకి పట్టం కట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఏలిక ఆయన చేతిలోకి వచ్చిన వెంటనే మళ్ళీ ఇన్కమ్తో పాటు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటిని కూడా పరుగులు పెట్టించి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడి భావితరాల భవిష్యత్తు కాపాడగలిగే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ నమ్మకంతో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ చాలా సంతోషం. అతి తొందరలోనే భోగాపురంలో యువగళం పాదయాత్ర ముగింపు సభతో పాటు ఎన్నికల శంఖారావాన్ని కూడా అక్కడే ప్రారంభించడం జరుగుతుంది. ఆ భోగాపురంలో లక్షలాది జనంతో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి లోకి మించి ఎన్నికల శంఖారావాన్ని పూరించే కార్యక్రమం ఆ భోగాపురంలో స్టార్ట్ అవుతుంది. దాంట్లో భాగంగానే మా ఇన్ఛార్జీలు అందరూ, అలాగే రాష్ట్రంలో ఉన్న ఇన్ఛార్జీలు.